Audio Jungle.
9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో జనవరి 8, 2019 మంగళవారం నాడు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బంద్ పిలుపునిచ్చిన సందర్భంగా అందులో భాగంగా ఆదోని ఆల్ఫా హైస్కూల్ బంద్ నిర్వహించవలసిందిగా ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు వారు కోరగా ఆల్ఫా హైస్కూల్ యాజమాన్యానికి విద్యార్థి సంఘాలకు వాదోపవాదాలు జరిగి గొడవకు దారితీసింది. ఈ ఘర్షణలో ఆల్ఫా హైస్కూల్ ఫర్నిచర్, అద్దాలు మరియు కంప్యూటర్ ధ్వంసం కావడం జరిగింది. అలాగే విద్యార్థి సంఘం నాయకుడి చేతికి గాయమై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. స్కూల్ యాజమాన్యం వారు 3 టౌన్ పోలీస్ స్టేషన్ నందు కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
करो ना मेरी क्या फोन करना नहीं।
చెప్పండి. నా పేరు హసన్ బాషా. నేను ఆల్ఫా స్కూల్ నందు వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. ఈరోజు బంద్ కారణం వల్ల కొంతమంది విద్యార్థుల నాయకులు, వాళ్ళతో పాటు ఇతర మనుషులు కూడా వచ్చి స్కూల్లో దౌర్జన్యం చేయడం జరిగింది. మనము సామరస్యంగా వాళ్ళకి పిల్లల్ని పంపించడం జరిగినా కూడా లోపలికి వచ్చి అద్దాలు పగలగొట్టడం, కుర్చీలు, కంప్యూటర్లు, ప్రింటర్స్ని పగలగొట్టడం, దౌర్జన్యం జరిగింది. మనం అడ్డుకుంటే కూడా మమ్మల్ని కూడా దొబ్బడం జరిగింది. మన ఒక టీచర్కి దొబ్బితే కింద పడినారు. ఇద్దరు టీచర్లు స్పృహ కోల్పోయి కింద పడిపోయినారు. లేడీ టీచర్స్, చిన్నపిల్లలు అయితే భయాందోళనతో ఏడ్చుకుంటా పోయినారు ఇండ్లకి. ఇలాంటి దౌర్జన్యము విద్యార్థుల సంఘాలు చేయడం అనేది చాలా మనసుకి గాయపరిచినట్లా కనబడుతుంది మనకు.
విద్యార్థుల కన్నా బయట వాళ్ళు.
విద్యార్థుల కన్నా బయట వాళ్ళు ఎక్కువ వచ్చి ఇక్కడ తాగి దౌర్జన్యం చేయడం జరిగింది. ఇక్కడ
ఏ విద్యార్థి సంఘాలు పాల్గొన్నాయి?
అన్ని విద్యా సంఘాలు పాల్గొనడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు.
డివైఎఫ్ఐ వీళ్ళందరూ రావడం జరిగిందనమాట.
మీదలో అద్దాలు పగలగొట్టి
ఎందుకు మీకేమైనా వ్యక్తిగతంగా ఏమైనా ఆమెకి ఇంతకుముందు?
వాళ్ళంతకు వాళ్ళే గాయాలు పరుచుకుని మనం చేసినట్లు చెప్పుకుంటూ పోయినాం.
హాస్పిటల్ అడ్మిట్
హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది.
సొంతంగా.
మీ పేరు?
నా పేరు హసన్ బాషా.
ఎలాంటి పరిస్థితులు కూడా బంధులకు కానీ సమ్మెలకు కానీ ర్యాలీలకు కానీ ఎటువంటి పరిస్థితులు కూడా పిల్లల్ని ఉపయోగించుకోరాదు మనము. అది చట్టరీత్యా హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇచ్చింది. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి తెలియజేసినా కూడా మా మాట వినకుండా టీచర్లపై ఫర్నిచర్ ధ్వంసం చేస్తూ గ్లాస్ అద్దాలు పగలగొట్టి వాళ్ళే చేతి మీద తగ్గించుకుని గాయాలు చేసుకుని మన మీద కేసు పెట్టడం ఎంతవరకు సమంజసము? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ విషయమై వెంటనే డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని కూడా మేము త్వరలో కలవబోతున్నాం. మా జిల్లా కమిటీ వాళ్ళతో కూడా దీని మీద చర్చించినాం. అదేవిధంగా స్టేట్ కమిటీ వాళ్ళతో కూడా మేము చర్చించి దీనిపైన తగిన యాక్షన్ ఖచ్చితంగా తీసుకోమని మేము చెప్తున్నాం. విద్యార్థి సంఘాలు విద్యార్థులంతా మాకు ఎలాంటి ద్వేషభావం లేదు, కానీ ఇలాంటి చర్యలు చేయడం చాలా అమానుషం. విద్యార్థులంతా కూడా మన దగ్గర చదువుకుని బయటకు పోయిన పిల్లలే, వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం చాలా అమానుషం. కాబట్టి వారి మీద తప్పకుండా యాక్షన్ తీసుకోమని చెప్పేసి ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని కూడా మేము త్వరలో కలుస్తూ మెమోరాండం కూడా ఇవ్వబోతున్నాం. మా జిల్లా కమిటీ వాళ్ళు కూడా ఈ విషయం మీద కూడా మేము ఆల్రెడీ మాట్లాడినాం. వీటి మీద వెంటనే తగిన చర్యలు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
రైట్, మీ పేరు సార్?
Girirajulu
ఒక నిమిషం చెప్పండి sir.
secretary, Adoni private school association
నాశనం చేసిన వాళ్ళు అయితే విద్యార్థి సంఘాలుగా సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉన్నాయి. మాకు సమస్యలు ఉన్నాయి, విద్యా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కోసం పోరాడాలి తప్ప ఈ విధంగా దాడి చేయడం అనేది, అసాంఘికంగా దాడి చేయడం అనేది సమంజసం కాదు. ఇవన్నీ విద్యార్థి సంఘాలు గమనించి ముందు మా మంచి వైపు పోరాటం చేయాలని మా యొక్క అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాను.
కూడా ఖచ్చితంగా 222 రోజులు మేము పనిచేయాలి. ఈ విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యార్థి సంఘాలు 10 నుంచి 15 దాకా బంద్లకు పిలిపివ్వడం జరిగింది. మేము వాటన్నిటి కూడా మద్దతు పలికినాము. ఈరోజు కూడా కొన్ని చాలా స్కూల్స్ కూడా వాళ్ళకి మద్దతు తెలిపినాము. కొన్ని హై స్కూల్స్ మాత్రం 10th class వాళ్ళకి రివిజన్ టెస్ట్ ఉండడం వల్ల పాఠశాలను రన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు బంద్ పిలిపించిన ఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, డివైఎఫ్ఐ విద్యార్థి నాయకులు, వాళ్ళతో పాటు కొంతమంది విద్యార్థులు కాని వాళ్ళు కూడా ఆల్ఫా స్కూల్ దగ్గరకు వచ్చి గొడవ చేయడం జరిగింది. మేము ప్రతి సంవత్సరం కూడా 10 నుంచి 15 దాకా బంద్ పిలిచిన వాళ్ళకు మేము కోఆపరేట్ చేస్తున్నాం. కానీ విద్యాశాఖ వారి ఆదేశాల మేరకు 222 రోజులు మేము ఖచ్చితంగా పనిచేయాలి. మేము ఖచ్చితంగా పనిచేయాలంటే వర్కింగ్ డేస్ మేము కంపల్సరీగా పనిచేయాల్సి వస్తుంది. మేము పనిచేసే సందర్భంలో మాకు ఎలాంటి ఇంటిమేషన్ DO office నుంచి కానీ, ఎంఈఓ ద్వారా కానీ, డిప్యూటీ DO గారి నుంచి ఎటువంటి ఆదేశాలు లేవు.
గవర్నమెంట్ తరఫున ఏదైనా బంద్ పిలిపిస్తే వాళ్ళు హాలిడేస్ కూడా గవర్నమెంట్ 8 నుంచి 17వ తారీఖు వరకు అన్నారు. మళ్ళా కార్యక్రమం జరుగు కార్యక్రమం ఉండడం వల్ల 12 నుంచి 20 తారీఖు వరకు ఇమ్మన్నారు. వాటికి అనుగుణంగా మేము రివిజన్ టెస్ట్కు టైం టేబుల్ ఇచ్చేసి పిల్లలకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్న సందర్భంలో విద్యార్థి సంఘాల నాయకులు వచ్చి ఈ విధంగా గలాట చేయడం చాలా.
Alpha English medium high school correspondent. ఈరోజు నేను ఏదో కారణంగా నేను బయట వెళ్ళిపోయాను. నేను లేని సమయంలో ఏఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు మరియు ఇతర విద్యార్థి సంఘాలు వాటితో పాటు కొంతమంది విద్యార్థులు కాకుండా వేరే వాళ్ళు కూడా తాగి వచ్చి మన స్కూల్ నందు గొడవ చేశారని మన వైస్ ప్రిన్సిపాల్ చెప్పినారు. అద్దాలు పగలగొట్టినారు మరియు కంప్యూటర్లు ధ్వంసం చేశారు, ప్రింటర్ ధ్వంసం చేశారు, టీచర్ల మీద పిల్లల మీద దాడి చేశారు. ఈ విధంగా చేయడం చాలా చాలా దురదృష్టకరము. ఏం చెప్పాలి, ప్రైవేట్ అసోసియేషన్ యూనిట్ నుంచి మనము ఖండిస్తున్నాము. ఎవరైతే ఈ దాడిని చేశారో వారికి తగిన తీసుకొని ఇంతకుముందు భవిష్యత్తులో కూడా అలాంటి స్కూల్ని రక్షించాలని మనము అందరూ కలిసి వేడుకుంటున్నాము. ఎందుకంటే మనము చాలా కష్టపడి పిల్లల్ని మనము చదివిస్తున్నాము. అలాంటి విద్యా సంస్థని గవర్నమెంట్ ఒక న్యాయపైసా మనం తీసుకోకుండా మన సొంతంతో మనము అన్ఎంప్లాయ్డ్ని మనం దూరం చేస్తూ మనం విద్యని చెప్తున్నాము. కానీ అలాంటి వారి మీద దాడి చేయడం చాలా అవమానకరమైన. దయచేసి తగిన చర్యలు వీరి మీద తీసుకోవాలని మనం మనవి చేస్తున్నాము.